గురు పౌర్ణమి సందర్భంగా మంచిర్యాల పట్టణంలోని శ్రీ షిరిడి సాయి దేవాలయంలో మాత్రం భక్తుల రద్దీ కొ- కొనసాగుతుంది. అసలు ఈరోజు శ్రీ- ఆ, గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు మాత్రం ఆ, పెద్ద ఎత్తున ఆ, మంచిర్యాల పట్టణంలోని భక్తులందరూ ఈ ఈ షిరిడి సాయిని దర్శించుకుంటున్నారు. ఆ, అయితే ఇక్కడ గత ఉ- ఉదయం తొమ్మిది ఐదు గంటల నుంచి మాత్రం భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఇప్పటికీ సుమారు వేల మంది భక్తులు మాత్రం షిరిడి సాయిబాబా ఆ, షిరిడి సాయిబాబాను దర్శించుకున్నారు. అదే ఇక్కడ కానుకలతో పాటు భక్తి క్యూ లైన్లు పెద్ద ఎత్తున క్యూ లైన్లలో మాత్రం ఇక్కడ భక్తులు వేచి ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఆ, ప- భక్తులు మాత్రం ఇక్కడ వే- వేచి ఉన్నారు, మనం చూసుకోవచ్చు. ఆ భక్తులు అంటే పొద్దు ఉదయం నుంచి కూడా వెళ్ళిన- ఆ ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడంతో ఇప్పటి వరకు సుమారు రెండు గంటల ప్రాంతం అయినప్పటికీ కూడా భక్తుల రద్దీ మాత్రం కొనసాగుతుంది. గురు పౌర్ణమి అంటేనే సాయిబాబాకు బ- ప్రీతిపాత్రమైన రోజు. అందుకే భక్తులు ఆ, పెద్ద ఎత్తున అంటే వి- ఇప్పుడు మంచిర్యాల పట్టణమే కాకుండా ఆ, చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆ, వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ఈ సాయిబాబా దేవాలయానికి రావడం జరిగింది. అంటే ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ పూజారి ఉన్నారు. ఒకసారి చెప్పండి, గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అసలు?
ఓం శ్రీ సాయిరాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ కలికాలంలో గురువుని మించిన దైవం లేదు. ఈరోజు వ్యాస గురు పౌర్ణమి అంటే గురువులను సత్కరించుకునే రోజు. అలాంటి గురువే గురువులకే గురువు మన సద్గురు సాయిబాబా. కాబట్టి ఈరోజు సాయిబాబాని ఉదయం ఐదు గంటల నుండి వేలాది జనులు తండ తండములుగా వచ్చి బాబాకు అభిషేకం చేయడం జరిగింది, అర్చన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బాబా వారికి కానుకలు సమర్పించుకోవడం జరుగుతుంది. పొద్దున్న ఉదయం నుండి రేపు ఇప్పటి వరకు ప్రస్తుతానికి జనాలు ఒక పది ఇరవై వేల మంది జనాలు రావడం జరుగుతుంది. ఇంకా రష్ బాగానే ఉంది. కాబట్టి ఈ బాబా యొక్క దేవాలయంలో ముఖ్య విశిష్టత ఏంటంటే బాబా శక్తి వంతమైనటువంటి పవర్ఫుల్ దేవుడు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి మన బాబా మంచిర్యాల పట్టణంలో భక్తుల కోరికలు తీరుస్తూ, భక్తుల బాధలు తొలగిస్తూ, భక్తుల అభిష్టాలు నెరవేరుస్తూ సాయిబాబా యొక్క పేరు ప్రఖ్యాతులు మన తెలంగాణ తెలంగాణలోనే నెంబర్ టూ మందిరముగా వెలింపబడింది. అపర షిరిడి వాలే దేవాలయం తీర్చిదిద్దినారు భక్తుల సౌకర్యార్థం. ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఆలయ చైర్మన్ గడప రమేష్ గారు దీన్ని మేనేజ్మెంట్ చేస్తున్నారు. అతని ఆధ్వర్యంలో దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ గురు పౌర్ణమి యొక్క కార్యక్రమానికి వచ్చి బాబా పాదాలను నమస్కరించుకొని కానుకలు సమర్పించుకొని ఆ సాయినాథుని యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా మనవి. జై సాయిరామ్, సాయినాథ్ మహారాజ్ కి.
వ్యాస పౌర్ణమి రోజు భక్తులు దర్శించుకుంటే ఎలాంటి కోరికలు నెరవేరుతాయి భక్తులు?
వ్యాస పౌర్ణమి వ్యాస పౌర్ణమి అంటే గురువులను సత్కరించుకునే రోజు. అంటే ఆ గురువు యొక్క అనుగ్రహం పొందాలంటే మనము గురువు గారిని సంతోషపరిచి మన శక్తానుసారముగా దక్షిణ రూపంలో బాబావారికి కానుకలు సమర్పించుకొని పాద నమస్కారం చేసుకుంటే ఆ సాయిబాబా వారి యొక్క ఆశీర్వాదంతో తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి భక్తులు ఈరోజు అధిక సంఖ్యలో పాల్గొని బాబా దర్శించుకుంటున్నారు. వారి కోరికలు ఈ రోజే కాదు, గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి మీ ప్రోగ్రాం పెడుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు అనేక వేల సంఖ్యలో వస్తున్నారు. ఈ రోజు కూడా ఇంకా అపరిమితమైనటువంటి ఊహించని విధంగా జనాలు వచ్చారు. కాబట్టి సాయినాథుని ఆధారాలతోటి, అతని ఆశీర్వాదంతో, అతని యొక్క ప్రేమాభిమానాలతోటి జనాలు వస్తున్నారు. కాబట్టి సాయిబాబా యొక్క మందిరం ప్రతి రోజు ఉదయం నుండి అభిషేకం, అర్చన, భక్తుల యొక్క ఇష్ట కార్యాలు నెరవేర్చడానికి వాహన పూజలు మరియు జలాభిషేకాలు, పుష్పాభిషేకాలు జరగడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే భగవంతుడు గురువు రూపంలో ఈ కలికాలంలో ఉదయించిండు. భక్తులు బాబాను ఆరాధ్య దైవంగా భావించి వారి యొక్క కోరికలు నెరవేర్చుటకు భగవంతుని రూపంలో ధ్యానించుకొని ఇష్టకామ్యాలు సిద్ధి చేసుకోవాలంటే తప్పకుండా భగవంతుని యొక్క సాయిబాబా యొక్క అనుగ్రహం పొందండి. అతని ఆశీర్వాదంతో సర్వవిధాల శుభం. జై సాయినాథ్ మహారాజ్ కి.
అంటే ఈరోజు ఈరోజు గురు పౌర్ణమి సందర్భం ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు సాయి సాయిబాబాను దర్శించుకున్నారు? ఇంకా ఈ దేవాలయంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇప్పటి వరకు సాయిబాబా యొక్క దర్శించుకున్న వారు ఒక పది వేల మంది దాటిండ్రు. ఉదయం నాలుగు గంటల నుంచే మాకన్నా ముందే జనాలు వచ్చి బాబా గుడిలో కూర్చున్నారు. నాలుగు గంటల నుంచే మేము నాలుగున్నరకు వస్తే వాళ్ళు నాలుగింటికే కూర్చుని పాపం భక్తులు బాబా యొక్క ప్రేమ గురించి బాబా దర్శించుకోవాలని వచ్చారు. అదేవిధంగా ఈ బాబా యొక్క దేవాలయంలో ఈ రోజు గురు పౌర్ణమి అని కాకుండా ప్రతిరోజు దసరా రోజు సమాధి పూజ ఉంటుంది. ఆ రోజు కూడా వేల మంది వస్తారు. దీపావళి రోజు ఆ దీపాలంకరణ ఉంటుంది, లక్ష దీపాలంకరణ, ఆ రోజు దీపాలు ముట్టిస్తారు. అదేవిధంగా వినాయక చవితికి నవరాత్రాలు జరుగుతాయి. నవరాత్రాలు కూడా భక్తులు అధిక పరిధిలో పాల్గొంటారు. అదేవిధంగా దసరాకు అమ్మవారి దుర్గమ్మవారి ప్రతిష్ఠ చేస్తాం. తొమ్మిది రోజులు నవరాత్రాలు చేస్తాం, దుర్గమ్మ వారికి కూడా వస్తారు. అదేవిధంగా పరమశివునికి ప్రతి సోమవారం రోజున జలాభిషేకం, ఆ పుష్పాభిషేకం మరియు రుద్రాభిషేకం జరుగుతుంది. అమ్మవారికి తులసి అమ్మవారు మా దేవాలయంలో ఉంది. మన కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లాలో తులసిమాత మందిరం ఎక్కడ లేదు, ఒక మన మంచిర్యాల పట్టణంలో ఉంది. కాబట్టి ఆ తులసిమాతకు కూడా ఆడి వాళ్ళు నిండు ముత్తైదుగా ఉండాలని వారు కూడా అమ్మవారికి ఓడి బియ్యము, పట్టు చీరలు, రెవికలు, ఆ కోడి బియ్యం పోయడం జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా పంచముఖ హనుమాన్ దేవాలయం యొక్క వశిష్టత, దక్షిణముఖ హనుమంతుడు పవర్ఫుల్ దేవుడు, అతన్ని కూడా మంగళవారం రోజు, శనివారం రోజున కొబ్బరికాయల పూజ, ఆకు పూజ మరియు పత్రి పూజ చేయడం జరుగుతుంది. ఇలా భక్తులు వారి ఇష్టకామ సిద్ధికై అర్చన, అన్నప్రాసన, చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం మరియు కేశఖండన మరియు వాహన పూజలు ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించుకుంటూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్న భక్తుని సాయిబాబాకు అనేక విధముల రుణపడి ఉన్నారు భక్తులు. మంచిర్యాల మరియు నగర తెలంగాణ జిల్లా వారు కాబట్టి, తెలంగాణ పట్టణం వారు కాబట్టి తప్పకుండా ఎక్కడెక్కడో నలుమూలల నుండి కూడా మా దేవాలయానికి వచ్చేటువంటి శక్తి, పవర్ మా బాబా దేవాలయం ఉంది. కాబట్టి ఆ బాబా అంటే మామూలు మనిషి కాదు, ఒక బ్రహ్మ విష్ణు స్వ పరమేశ్వరుడు పరమేశ్వరుడు అంశమైనటువంటి సాయిబాబా కాబట్టి సాయిబాబాను అందరూ గ్రహించుకోండి, బాబా యొక్క ఆశీర్వాదం పొందండి. జై సాయినాథ్ మహారాజ్కి.
మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ దేవాలయంగా మంచిర్యాల జిల్లా మంచిర్యాల కేంద్ర జిల్లా కేంద్రంలో ఉన్న సాయిబాబా దేవాలయాన్ని భక్తులు ఎక్కువ వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తారు. గురు పౌర్ణమి రోజు ఆ గురువులను పూజించుకుంటూ కోరిన కోరికలు తీరుస్తాయి. ఈరోజు గురు గురు అందరికీ గురువు అయినటువంటి సాయిబాబాను దర్శించుకొని వారి పాదాలకు నమస్కరించుకుంటే మాత్రం భక్తుల కోరిన కోరికలు తీరుతాయని చెప్పి ఇక్కడ.